మెట్రిక్ టన్ ధాన్యం ఎందుకు పడిపోయిందో కారణాలు మీరు చెప్పడం బాధ్యత మీ ఉన్న అధ్యక్ష. ప్రభుత్వానికి నమ్మకం, ప్రభుత్వం నమ్మకం లేదా? ఇక్కడ భూమి తగ్గిందా? తెలంగాణలో భూమి తగ్గిందా? రైతులు తగ్గించిండ్రా లేదా? లేదా అధ్యక్ష, నేను నాలుగు నిజండి అధ్యక్ష, మీరు నేను 2009 నుంచి 4 సార్లు కంటిన్యూ గెలుపుడు వచ్చింది అధ్యక్ష. నన్ను డిస్టర్బ్ చేయకూడదు అధ్యక్ష. నేను ఎప్పుడు డిస్టర్బ్, ఇప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయలే. ఇప్పుడు సభ ఆటలు పెట్ట అధ్యక్ష. ఎవరంటే రిప్లై మాట్లాడండి, వారికి అవకాశం ఇస్తారు కదా అధ్యక్ష. నేను మొదలైపోయినా, నేను మాట్లాడిందంతా మీరు సమాధానం చెప్పని అడుగుతున్నా నేను. చెప్పండి మీరు రిప్లైలో అధ్యక్ష. తప్పు మాట రిప్లై అయ్యండి. నేను రికార్డే చెప్తున్నా, ఆన్ రికార్డులో చెప్తున్నా. మీరు మంచిగా చెప్తా కదా. నేను రికమెండ్, నేను అధ్యక్ష మీ ముందు నేను ఫిగర్స్ పెడుతున్నా అధ్యక్ష. ఫిగర్స్ తప్పైతే నన్ను అడుగుతా. సో నేను ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, ఈ 47 లక్షల మీటర్ ధాన్యాన్ని మరి రాబోయే కాలంలో ఈ ఖరీఫ్లైనా పెంచే అవకాశం ఉందా? నేను ఎందుకోసం 40 లక్షలు అయిందని నేను అనుకుంటా. నా అనుమానం ఏంటంటే పండించిన పంటను సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కొనలేదా? దళారు వ్యవస్థ మళ్ళీ వచ్చిందా? దళారు కొనుక్కపోయారా ఈ పంట, లేకుంటే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఎందుకు కొనలేదు? కాబట్టి పంట తగ్గిందా, డిపార్ట్మెంట్ కొనుగోలు తక్కువైందా? ఒకవేళ అటువంటి దగ్గర సివిల్ సప్లై డిపార్ట్మెంట్ పకడ్బందీగా ప్రతి రైతు పండించిన ప్రతి క్వింటాల్ ధాన్యాన్ని కూడా మీరు కొనవలసిన బాధ్యత మీకు ఉందని చెప్పేసి నేను సభాముఖంగా మీరు అడుగుతున్నా అధ్యక్ష. దీనికి ఆన్సర్గా గవర్నమెంట్ చెప్పాల్సిన అధ్యక్ష. రెండోది అధ్యక్ష, తెలంగాణ రాకముందు ఈ భూభాగంలో 30 లక్షలు మాత్రమే ఎకరాల్లో సాగు చేసారు. కానీ kcr వచ్చినాక అది 1 కోటి 4 లక్షల 4 కోట్ల ఎకరాల గుణంగా వ్యవసాయం చేసిందంటే పంట ఎంత ఉంటుంది అధ్యక్ష. రెండో అధ్యక్ష,